ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము పద్నాలుగు పదిహేను అధ్యాయాలు. మొదటి స్కందంలోని మొత్తంలో పదహారవ భాగాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ఈ పదహారవ భాగంలో శ్రీ శుకదేవుల జన్మ వృత్తాంతము, వివాహము చేసుకోమని వ్యాసుడు అతనిని అర్థించటము, శుకదేవుడు దానిని తిరస్కరించటము, వటపత్రమున బాలరూపములో ఉన్న భగవంతుడగు విష్ణువు గాథ మనం తెలుసుకుంటాము. ఇప్పుడు పదహారవ భాగము. సూతుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఘృతాచి అని పేరుగల సౌందర్యవతి అయిన అప్సరను తన ఎదుట చూసి వ్యాసుడు ఇట్లా ఆలోచించాడు. దేవకన్య అయిన అప్సర నాకు తగింది కాదు, నేనేం చెయ్యాలి అని ఆ సమయంలో విచారసాగరంలో మునిగి ఉన్నాడు. విచారసాగరంలో మునిగి ఉన్న మునిని చూసి అప్సర ఎంతో భయం చెందింది. ముని నన్ను శపిస్తాడేమో అని అనుకున్నది. ఆమె తాను సుఖిగా మారిపోయింది. భయపడుతూ ముని ఎదుట నుండే వెళ్ళింది. పక్షి రూపంలో ఆమెను చూసి వ్యాసుడు ఎంతో విస్మితుడయ్యాడు. అప్సరను చూడంగానే ఆయన శరీరంలో కామసంచారము కలిగింది. అగ్నిని రగిల్చే ఉద్దేశంతో వ్యాసుడు కాష్టమును మదిస్తున్నాడు. ఆకస్మికముగా ఆ కర్ర మీద ఆయన వీర్యము పడిపోయింది. కానీ ఆయన కాష్టమును మదిస్తూనే ఉన్నాడు. ముని యొక్క అమోఘ వీర్యంతో శుకదేవుడు ఆవిర్భవించాడు. వ్యాసునిలాగా శుకదేవుని రూపం కూడా ఎంతో దివ్యంగా ఉన్నది. కాష్టము నుండి ఉదయించిన ఆ బాలకుడు వ్యాసుని మనస్సుకు ఆశ్చర్యము కలిగించాడు. యజ్ఞమునందు హవిస్సు పడటంతో అగ్ని ప్రజ్వరిల్లినట్లుగా శుకదేవుని ఆకారము దేదీప్యమానంగా వెలుగుతున్నది. పుత్రుని చూసి ముని యొక్క ఆశ్చర్యానికి హద్దు లేకుండా పోయింది. ఈ సంఘటన ఎట్లా ఘటిల్లింది అని ఆయన ఆలోచించాడు. ఏమైనా కావచ్చు, ఇది భగవంతుడగు శంకరుని వరప్రభావమని ముని అనుకున్నాడు. కాష్టము నుండి ప్రకటితుడైన శుకదేవుని తేజస్సు మూర్తీభవించినట్లు కనిపిస్తున్నది. తన ఆ తేజస్సు చేత రెండవ అగ్నిలాగా అతని శరీరకాంతి భాసిల్లుతూ ఉన్నది. ఆయన దివ్య తేజస్సంపన్నుడు, గార్హపత్యాగ్నిలాగా ప్రకాశిస్తూ ఉన్నాడు. పరమ ప్రసన్నుడైన పుత్రుని చూసి వ్యాసుడు వెంటనే అతనికి గంగయందు స్నానం చేయించాడు. తరువాత వారు ఆ పర్వత శిఖరానికి వెళ్ళారు. తాపసులు ఆకాశం నుండి బాలకుడగు శుకదేవుని మీద పుష్పవృష్టిని కురిపించసాగారు. వ్యాసుడు మహాత్ముడైన శుకదేవునికి జాతకర్మాది సకల సంస్కారాలు చేశాడు.
విశ్వావసుడు, నారదుడు, తుంబురుడు మొదలైన గంధర్వుల మనస్సులలో అపారమైన ఆనందము విలసిల్లింది. వాళ్ళందరూ కూడా శుకదేవుని దర్శించటానికి వచ్చి గానం చేయడం ప్రారంభించారు. కాష్టము నుండి ప్రకటితుడైన దివ్యపాలకుడైన శుకదేవుని దర్శించి భాగ్యశాలురైన విద్యాధరులకు అంతులేని ఆనందం కలిగింది. వారు ఆ బాలకుని స్తుతింపసాగారు. ద్విజవరులారా, శుకదేవునకు ధరించటానికి దండము, చక్కని కృష్ణ మృగచర్మము, దివ్యమైన కమండలము ఆకాశము నుండి స్వయముగా భూమి మీదికి వచ్చాయి. శుకదేవుడు అనతి కాలంలోనే పెద్దవాడయ్యాడు. దివ్యమైన వర్చస్సు ఆయనకు జన్మతోనే కలిగింది. వివిధ విద్యలలో విశేషజ్ఞుడైన వ్యాసుడు తన కుమారునకు యజ్ఞోపవీత విధిని పూర్తి చేశాడు. వ్యాసునికి లాగా శుకదేవునికి కూడా జన్మించిన వెంటనే సకల వేదములు, వాటి అర్థములు, రహస్యములు అవగతమయ్యాయి. మునివరులారా, పుత్రోత్పత్తి సమయమున వ్యాసుడు ఘృతాచి అను అప్సరను సుఖి రూపంలో చూశాడు. అందువలన బాలకునకు శుకదేవుడని నామకరణం చేశాడు. శుకదేవుడు బృహస్పతిని విద్యాగురువుగా చేసుకున్నాడు. బ్రహ్మచర్య వ్రతమునందు ఏ విధియు అసంపూర్ణముగా లేకుండా ఉన్నది. గురుకులము నుండి సకల వేదములను సకల రహస్యములతో సంగ్రహముగా అధ్యయనం చేశాడు. ధర్మశాస్త్రముల అన్నింటినీ చక్కగా అభ్యసించాడు. గురువునకు దక్షిణ ఇచ్చి సమావర్తనము జరిగిన తరువాత ఆయన తండ్రి దగ్గరకు తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన కుమారుని చూసి వ్యాసుడు ఎంతో ఆనందించాడు. పదే పదే శుకదేవుని హృదయానికి హత్తుకొన్నాడు. అతని మస్తకమును మూర్కొన్నాడు. కుశల ప్రశ్నలు అడిగిన తరువాత విద్యాధ్యయన ప్రసంగాన్ని గూర్చి సంభాషించాడు. నీవు చక్కగా విద్యాధ్యయనము చేశావు అని పలికి వ్యాసుడు శుకదేవుని తన ఆశ్రమమందు ఉంచుకొన్నాడు. తరువాత వ్యాసుడు శుకదేవునకు వివాహము చేసే విషయము ఆలోచింపసాగాడు. ఆయన శుకదేవునితోటి ఇట్లా అంటున్నాడు. అనగా, నీవు ఎంతో బుద్ధివంతుడవు నాయనా, నీవు సకల వేదములను ధర్మశాస్త్రములను చదివావు. ఇప్పుడు వివాహ సమయము ఆసన్నమైంది. గృహస్థుడవై దేవతలను పితరులను భజింపు. పుత్ర, వివాహము చేసుకుని నన్ను పితృ రుణము నుండి విముక్తి చేయుట నీ ప్రథమ కర్తవ్యము. శుకదేవ, నీవు గొప్ప బుద్ధి కుశలుడవు. నీవు గృహస్థాశ్రమమును స్వీకరించగా మాకు మహానందము కలుగుతుంది. నాయన, నీ నుండి నేను ఇదే ఆశిస్తున్నాను. దీనిని నెరవేర్చు. మహాప్రాజ్ఞ, అత్యంత కఠినమైన తపమాచరించిన తరువాత నేను అయోనిజుడవైన నీ ముఖాన్ని చూశాను. శుకదేవ, నీవు దివ్యరూపుడవు, నేను నీకు జనకుడను, నన్ను రక్షింపుము. సూతుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఇట్లా చెప్పగా సంపూర్ణ వైరాగి అయిన శుకదేవుడు తన తండ్రి వ్యాసునితోటి ఇట్లా చెప్పడం ప్రారంభించాడు. తండ్రి, మత్స్యలోకమున దుఃఖముతో నిండి ఉండని సుఖమేది ఉన్నదో చెప్పు. పండితులు అట్టి సుఖమును సుఖముగా పరిగణించరు. మహానుభావ, వివాహము చేసుకుంటే నేను స్త్రీకి వశుడనవుతాను, పరాధీనుడనవుతాను. స్త్రీ నన్ను తన వశములో ఉంచుకుంటుంది. అప్పుడు నాకు సుఖమెక్కడ ఉంటుంది? లోహముతో గాని కర్రతో గాని చేయబడిన యంత్రముతో బంధింపబడిన మానవుడు ఎప్పుడైనా ముక్తుడు కావచ్చు. కానీ భార్యాపుత్రుల సంకెళ్లతో బంధింపబడిన వాడు ఏ విధముగాను ముక్తుడు కాడు. ద్విజవర్య, మలమూత్రముల చేత శరీర నిర్మాణము జరుగుతుంది. స్త్రీలది కూడా అదే శరీరము. సత్తు అసత్తులను ఆలోచించు పురుషునకు అట్టి శరీరముతో ప్రేమ ఎట్లా ఏర్పడుతుంది? బ్రాహ్మణోత్తమ, నేను అయోనిజుడను. మరలా యోనియందు చిక్కుకొనుటకు నా బుద్ధి ఎట్లా సమ్మతిస్తుంది? భవిష్యత్తునందు కూడా ఏదైనా యోనియందు జన్మించాలని నేను కోరుకోవటం లేదు. పరమాత్మకు సంబంధించిన అద్భుత సుఖాన్ని పరిత్యజించి విష్టాకరమైన అసఖ్యకరమైన సుఖాన్ని అనుభవించటానికి నేనెందుకు అభిలషిస్తాను? ఆత్మానందమును అనుభవించేటి పురుషుడు లౌకిక సుఖములకు ఎట్లు ఆసక్తుడవుతాడు? నేను మొదట వేదములను అధ్యయనము చేసి వాటి గురించి ఆలోచించాను, కానీ శాంతి లభించలేదు. కర్మయోగమందు ప్రవృత్తమగుటకు వేదములు కూడా హింసనే సమర్థించ సంసిద్ధములయ్యాయి. నేను బృహస్పతిని గురువుగా చేసుకున్నాను, కానీ ఆయన మీద కూడా గార్హస్థ్యమయమగు సముద్రపు అలలు నిరంతరము తరంగితమగుతున్నాయి. అట్టి సమయంలో ఆయన నన్నెట్లా ఉద్ధరించగలడు? వైద్యుడు స్వయముగా రోగముచే బాధపడుతుంటే ఇతరులకు చికిత్స ఎట్లా చేయగలడు? ఇట్టి స్థితినే నా గురువుగారిది. ఆయన స్వయముగా ముక్తి మార్గాన్ని వెతుకుతున్నాడు. అయ్యో, ఈ గృహస్థ జీవనము ఎంత అంధకారంతో కూడింది! గురుదేవుని చరణములకు ప్రణమిల్లి నేను మిమ్మల్ని శరణుజొచ్చాను. మృత్యురూపమైన విషపూరితమైన సర్పముతో నా గుండె వణుకుతున్నది. మీరు తత్వజ్ఞానమును ఉపదేశించి నన్ను రక్షించండి. ఈ ప్రపంచము అంధకారమయము. నేను నక్షత్ర మండలముతో సమానుడనై నిరంతరము పరిభ్రమిస్తున్నాను.
భువన భాస్కరుడు రాత్రింబవళ్ళు ఎక్కడో ఒకచోట వింధ్యమానుడై ఉంటాడు. అట్లాగే నాకు కూడా విశ్రమించుటకు ఏ స్థానమూ లేదు. తండ్రి, స్వయముగా వస్తుస్థితిని గురించి విచారించగా సంసారమునందేది సుఖమున్నది? విష్టాయందలి పురుగులు దానియందే సుఖమున్నదని తలచినట్లుగా అజ్ఞానులైన వాళ్ళు దానిని సుఖమని అనుకుంటారు. వేదశాస్త్రములను అధ్యయనము చేసి ఉండి కూడా కుటుంబమునందే లగ్నమై ఉండేవానికంటే గొప్ప మూర్ఖుడు ప్రపంచమున ఇంకొకడు లేనే లేడు. కుక్కల, గాడిదల, గుర్రముల జన్మలాగా వాని జన్మము కూడా వ్యర్థమే. దుర్లభమైన మానవ జన్మను పొంది వేదశాస్త్రములను అధ్యయనము చేసే అవకాశము కలిగి కూడా మానవుడు ప్రాపంచిక బంధములందు చిక్కుకొంటే ఇంకెవ్వరు ముక్తిని పొందగలుగుతారు? స్త్రీ త్రిగుణములతో కూడిన మాయ. జగత్తునందు విద్వాంసుడు, వివేకి, శాస్త్రపారంగతుడు అని చెప్పటానికి తన పాదములకు తగులుకొనిన స్త్రీ అనే సంకెళ్ల నుండి ముక్తిని పొందినవాడే అర్హుడు. బంధమును సుదృఢమొనరించుకున్న వాని అధ్యయనము వ్యర్థమవుతుంది. అతడు చదివి కూడా ప్రయోజనముండదు. ఈ భవపాశము నుండి ముక్తిని చేసే చదువే నేను చదవాలి. పురుషుని నిరంతరము బంధించి ఉంచేది కాబట్టే గృహమును గ్రహమని చెప్తారు. బంధన సామాగ్రి యందు కలిసిపోయిన గృహమందు సుఖమెక్కడ ఉన్నది? గార్గశ్చ జీవనమనిన నా మనస్సు భయంతో వణికిపోతున్నది. హతబుద్ధి అయినవాడు, భాగ్యముచే వంచించబడినవాడు, వివేక శూన్యుడే మానవ జన్మను పొంది కూడా మరలా ఈ బంధములో చిక్కుకొంటాడు అని శుకమహర్షి తన తండ్రి అయిన వ్యాసునితో చెప్తాడు. పుత్రుడైన శుకదేవుని మాటలు విని వ్యాసుడు అతనితోటి చెప్పటము తదుపరి భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.